వస్తువుల అమ్మకాలు, కొనుగోళ్లు ఇది ఓ నిరంతర ప్రక్రియ. దీనిపై అందరికీ అవగాహన ఉంటుంది. కానీ అభంశుభం తెలియని శిశువులను వస్తువులుగా మారుస్తున్న కొందరు కేటుగాళ్లు వారిని అంగట్లో సరుకులను చేసి సొమ్ము చేసుకుంటున్నారు. నెలల శిశువులను అమ్ముతున్నారా అని ఆశ్చర్యపోయినా ఇది నిజం. అక్రమార్జన కోసం ఇంతటి దారుణానికి ఒడిగట్టిన కేటుగాళ్లు అంతర్రాష్ట్ర ముఠాగా ఏర్పడి మరీ ఈ దందా సాగిస్తున్నారు. తల్లుల నుంచి పసిబిడ్డలను వేరు చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. ఇలాంటి ఓ ఘటనే ఇటీవల విశాఖలో చోటు చేసుకుంది. ఇటీవల కాలంలో ఇలాంటి సంఘటనలు తరచూ వెలుగు చూస్తున్నాయి. అభం శుభం తెలియని వయసులోనే అయిన వాళ్లను దూరం చేసుకుంటున్న చిన్నారులు మరెక్కడో జీవించాల్సి వస్తోంది. ఫలితంగా వారి భవిత ప్రశ్నార్థకంగా మారుతోంది. మరెందుకిలా బోసినవ్వుల బాల్యం బేరంగా మారడం దేనికి సంకేతం? పిల్లల అక్రమ రవాణా అరికట్టడంలో ఎందుకు విఫలమవుతున్నాం?
అమ్మా అనే పిలుపు ఎంతో కమ్మనైనది. అందుకే ఆ పిలుపు కోసం మహిళలు ఎంతటి కష్టాన్నైనా సులువుగా స్వీకరిస్తారు. నెలల పాటు అనేక నొప్పులు భరిస్తే కాని ఒక పసిపాప భూమి మీద అడుగుపెట్టదు. కాని ఆ శిశువు భద్రంగా జీవించగలదా? తన భవితకు భరోసా ఉంటుందా అంటే కొందరు శిశు విక్రయాల ముఠా సభ్యులు చిన్నారుల భవిష్యత్తును ప్రశ్నార్థకం చేస్తున్నారు. తమ డబ్బు దాహం తీర్చుకునేందుకు పసిపాపలను అపహరిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. ఇలాంటి ముఠాలు దేశవ్యాప్తంగా విస్తరించాయంటే శిశువుల విక్రయం ఏ స్థాయిలో జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. ఈ తరహా ముఠా ఒకటి ఇటీవలే విశాఖపట్నంలో పట్టుబడింది. అభం శుభం తెలియని చిన్నారులే కేటుగాళ్ల లక్ష్యం. పొత్తిళ్లలోని పసిగుడ్డులైతే వారికి మరింత ప్రీతి. ముక్కుపచ్చలారని పసిగుడ్డులను అపహరించే ముఠాలు వారిని అమ్మకాలకు పెడుతూ అమ్మతనాన్ని అపహాస్యం చేస్తున్నారు. ఒక రాష్ట్రంలో కాకపోతే మరో రాష్ట్రంలో అమ్మకాలు చేపడుతున్న అనేక ఘటనలు బయటపడుతున్నాయి. సరిగ్గా అలాంటి ఘటనే విశాఖ నగరంలోని గాజువాకలో ఇటీవలే వెలుగు చూసింది. పోలీసులు ట్రాక్ చేసి పట్టుకునేలోపే పసిపాపని రాష్ట్రం దాటించేయడం వారిని నివ్వెరపోయేలా చేసింది. ప్రత్యేక పోలీసు బృందం నిఘా పెట్టి ఐదు నెలల చిన్నారిని అమ్ముతుండగా ఇద్దరు వ్యక్తులను పట్టుకుంది. వారిని విచారించగా విస్తుపోయే వాస్తవాలు వెలుగుచూశాయి. విశాఖ ఘటనలో ఓ ముఠా శిశువులను విక్రయిస్తున్నట్లు సమాచారం అందుకున్న టాస్క్ ఫోర్స్ పోలీసులు వారే కొనుగోలుదారులుగా వెళ్లారు. ఆ సమయంలో ఓ శిశువును తీసుకుని తొమ్మిది మంది విక్రయానికి రాగా వారందరినీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారిచ్చిన సమాచారంతో గాజువాకలో ఒక నిందితుడిపై దృష్టి పెట్టగా అతను నగరం విడిచి వెళ్లిపోయేందుకు యత్నించాడు. ఎట్టకేలకు అనకాపల్లి జిల్లా నక్కపల్లి వద్ద పోలీసులు పట్టుకున్నారు. విచారణలో విజయవాడలో ఒక మహిళ, ఢిల్లీకి చెందిన మరో వ్యక్తి చిన్నపిల్లలను కొనుగోలు చేసి గాజువాక శ్రీనగర్లో నివాసం ఉంటున్న వ్యక్తి ద్వారా విక్రయిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఆ వ్యక్తిపై నిఘా పెట్టి అమ్మకానికి సిద్ధంగా ఉంచిన పదిహేను నెలల పాపను రక్షించారు. విచారణలో కడపకు చెందిన ఇద్దరు వ్యక్తులు, ఢిల్లీకి చెందిన ఒక ఆసామి, మరో అమ్మాయి ద్వారా విశాఖ, అనకాపల్లితో పాటు ఆంధ్రప్రదేశ్ సహా ఒడిశా, తెలంగాణ రాష్ట్రాల్లో పిల్లలను విక్రయిస్తున్నట్లు వెల్లడైంది. ఈ సమాచారం ఆధారంగా విశాఖ నగర పోలీసులు మూడు బృందాలుగా ఏర్పడి అనకాపల్లి జిల్లాలోని మార్టూరులో పది నెలల బాబుని, అచ్యుతాపురం మండలంలో మూడేళ్ల పాపను, విశాఖ శివారు పెద్దనరవలో ఇరవై రోజుల మరో పాపను, ఒడిశా రాష్ట్రం జైపూర్లో తొమ్మిది నెలల బాబుని రక్షించారు. రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించిన ముఠాల చేతుల్లో ఉన్న ఎనిమిది మంది చిన్నారులను పోలీసులు రక్షించారు. ముఠాలో మొత్తం ఇరవై ఒక్క మందిని అదుపులోకి తీసుకున్నట్లు విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి తెలిపారు.
ఫస్ట్ మనకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ మేరకు మనం ఒక లేడీని పట్టుకున్నాం. ఆ లేడీ నుండి వన్ బై వన్ మనం లాగితే అంతా బయట వస్తుంది కదా. ఆ విధంగా ఒక లేడీ నుండి ఒక లేడీతో మనం మాట్లాడుకున్నాం, బేరం చేసుకొని మాకు కావాలి. మా వాళ్ళు పోయి డికాయ్ పార్టీగా కొనడానికి వెళ్ళాడు. ఫస్ట్ ఒక చోట వాళ్ళు కూడా అనుమానం ఉంది కదా, పోలీస్ వాళ్ళు కూడా డికాయ్ పార్టీగా రావచ్చు. ఫస్ట్ ప్లేస్ వాళ్ళు రాలే, ఇంకొక ప్లేస్ చెప్పాడు, ఆ ప్లేస్కి మన వాళ్ళు వెళ్ళాడు, అప్పుడు కూడా రాలే. ఇలా చూసి చూసి సరే ఎక్కడ పోలీస్ వాళ్ళు కాపలా కాసి ఉన్నారేమో అని వాళ్ళు చూశారు. ఫైనల్గా సరే ఎక్కడ లేరు అని జెన్యున్ కస్టమర్ అని వాళ్ళు ముందుకు వచ్చారు. అప్పుడు మేము పట్టుకున్నాం. పట్టుకున్న తర్వాత విచారణ మొదలైంది, దర్యాప్తు మొదలైంది. అప్పుడు వన్ బై వన్ సో అక్కడి నుండి మొదలైంది. తర్వాత వన్ బై వన్ ఒకరు హైదరాబాద్, ఒకరు బెంగళూరు, ఇప్పుడు ఢిల్లీలో కూడా మా టీం వెళ్తున్నారండి.
ముఠా సభ్యులు పిల్లలు లేని వారి అవసరాలను గుర్తించి ఐదు లక్షల నుంచి ఏడు లక్షల వరకు విక్రయిస్తున్నట్లు దర్యాప్తులో విశాఖ పోలీసులు గుర్తించారు. ఈ ముఠా విశాఖకే పరిమితం కాకుండా అంతర్రాష్ట్ర నెట్వర్క్ అని వెల్లడైంది. ఆర్థిక స్తోమత లేని తల్లిదండ్రులు, అవాంఛిత గర్భాలు, ఎక్కువ మంది ఆడపిల్లల సంతానం ఉన్న వారిని ఈ ముఠా గుర్తించి వారిని సంప్రదించడం ద్వారా శిశువులను సేకరిస్తున్నారు. వారిని సంతానలేమి సమస్యలున్న వారికి విక్రయిస్తున్నట్లు సమాచారం. విశాఖలో పట్టుబడిన శిశు విక్రయ ముఠా పదిహేను మంది పిల్లలను విక్రయించినట్లుగా దర్యాప్తులో వెల్లడైంది.
ఈ ముఠా ఉంది కదా, వాళ్లకు చాలా మంది ఎటువంటి వ్యక్తులు ఉన్నారంటే, ఎటువంటి లేడీస్ ఉన్నారంటే మంచి ఇన్ఫర్మేషన్ నెట్వర్క్. వాళ్ళు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తారు. ఎవరికి సంతానం కావాలి, ఎవరు సంతానం అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. సో వాళ్ళు మీడియేటర్గా, బ్రోకర్గా డబ్బు తీసుకుంటారు. అలా చేస్తే తల్లిదండ్రుల తరపున ప్రాబ్లం తక్కువ. కానీ హాస్పిటల్, నర్సింగ్ హోమ్ నుండి దొంగలిస్తే తల్లిదండ్రులు బాగా గొడవ చేస్తారని వాళ్ళు యూజువల్గా మామూలుగా విల్లింగ్ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ముందుగానే మాట్లాడతారు. తర్వాత పిల్లలు పుట్టిన వెంటనే లేకపోతే కొన్ని రోజుల్లో పిల్లల్ని తీసుకొని అమ్మేస్తారు. సో రకరకాల మోడస్ ఆపరండి ఉన్నాయి.
గతంలో హైదరాబాద్లోనూ ఇదే తరహా అంతర్రాష్ట్ర మానవ అక్రమ రవాణా గుట్టు రట్టయింది. ఢిల్లీ, పూణేల నుంచి చిన్నారుల్ని తీసుకొచ్చి తెలంగాణ, ఏపీ రాష్ట్రాల్లో విక్రయిస్తున్న ముఠాలోని పదకొండు మంది పట్టుబడ్డారు. రెండు మూడేళ్లుగా ఈ ముఠా అరవై మంది చిన్నారులను విక్రయించినట్లు పోలీసులు వెల్లడించారు. వారి నుంచి కొనుగోలు చేసిన పదహారు మందిని గుర్తించారు. నల్గొండ జిల్లా నాగార్జున సాగర్, దేవరకొండ నియోజకవర్గాల్లో ఈ తరహా ఘటనలు గతంలో అధికంగా జరిగేవి. దీనిపై అధికారులు దృష్టి సారించి కొంతమేర నివారించారు. కానీ ఇప్పుడు అక్కడ కూడా చిన్నారుల విక్రయాలు జరుగుతున్నాయి. కొన్నాళ్ల క్రితం నల్గొండ జిల్లా తిరుమలగిరి సాగర్ మండలం నాయకుని తండా గ్రామానికి చెందిన మేరా బాత్పుల్ సింగ్ తన కూతురికి రెండో సంతానంలోనూ ఆడపిల్ల పుట్టడాన్ని జీర్ణించుకోలేకపోయాడు. ఇద్దరు ఆడపిల్లలు కావడం ఆర్థికంగా భారమవుతుందని ఇరవై రోజుల పాపను మూడు లక్షలకు అమ్మకానికి పెట్టాడు. ఈ కేసును ఛేదించిన పోలీసులు సూర్యాపేట జిల్లా మునగాల వద్ద ఆరుగురు నిందితులను అరెస్టు చేసి శిశు విక్రయాన్ని అడ్డుకున్నారు. బెంగళూరులోనూ శిశు విక్రయాలపై ప్రత్యేక దృష్టి సారించిన పోలీసులు గతేడాది అంతర్రాష్ట్ర ముఠా గుట్టురట్టు చేశారు. అప్పుడే పుట్టిన పసికందు నుంచి నెలల పిల్లల వరకు ముఠా సభ్యులు కొనుగోలు చేస్తున్నట్లు బెంగళూరు పోలీసులు తేల్చారు. ఇలాంటి అనేకానేక ఘటనలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సహా దేశవ్యాప్తంగా చోటు చేసుకున్నాయి. మాతృత్వానికే మచ్చ తెచ్చే శిశు విక్రయాలు వారి భవిష్యత్తును ప్రశ్నార్థకం చేస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం శిశు విక్రయ ముఠాల ధనదాహం. పిల్లల్లేక బాధపడుతూ సంతాన సాఫల్య కేంద్రాలకొచ్చే దంపతులతో కేటుగాళ్లు మాటలు కలుపుతారు. తమకు తెలిసిన వారి వద్ద నెలల వయసున్న చిన్నారులున్నారని, అధిక సంతానం, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న తల్లిదండ్రులు పిల్లల్ని విక్రయించేందుకు సిద్ధంగా ఉన్నారని నమ్మిస్తారు. చిన్నారిని బట్టి రెండు లక్షల నుంచి ఆరు లక్షల వరకు ధర చెబుతారు. కొనుగోలుకు సరేనంటే మరో ముఠాకు సమాచారం ఇస్తారు. ఢిల్లీ, పూణేలోని ముఠా సభ్యులు తమ నగరాల్లోని పిల్లలను సేకరించి ఇక్కడికి తీసుకొచ్చి అమ్మేస్తారు. ఇందులో చిన్నారులను పేద తల్లిదండ్రుల నుంచి విక్రయించడం లేదా అపహరించడం లాంటివి ఉంటాయని పోలీసులు చెబుతున్నారు.
ఆరు రకాల కారణాల వల్ల పిల్లల్ని ఇలా అమ్మడం జరుగుతుంది. నంబర్ వన్ వచ్చేసి hospital, health centre, nursing home నుండి పిల్లల్ని దొంగలించడం, అపహరించడం. అప్పుడు మనకు పేరెంట్స్ ఈజీగా దొరుకుతారు. రెండో వచ్చేసి మైనర్ బాలిక, మైనర్ అమ్మాయి పా బేబీ పుట్టిన తర్వాత వాళ్ళు పెళ్లి చేయలేరని అమ్మేస్తారు, లేకపోతే పాడేస్తారు. మూడో వచ్చేసి ఆక్రమ సంబంధాలు. అలా ఉన్నప్పుడు కూడా పుట్టిన బాబు కానీ పాప కానీ వాళ్ళు ఇద్దరు అమ్మేస్తారు, లేకపోతే పాడేస్తారు, లేకపోతే ఏదో అనాథులుగా ఏదో ఒక హోమ్కి ఇచ్చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి మొదటి సంతానం పాప, రెండో సంతానం పాప, అన్నీ అమ్మాయిలు పుట్టాడని ఇంకొక అమ్మాయి పుట్టితే మాకు ఇంకా అమ్మాయి వద్దని అమ్ముతున్నారు.
అటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి.
సంతాన సమస్యలతో పిల్లల్లేక బాధపడేవారు ప్రభుత్వ చట్టాల ప్రకారం దత్తత తీసుకోవాల్సి ఉంటుంది. భారతదేశంలో దత్తత ప్రక్రియ చక్కగా జరుగుతుందని యునిసెఫ్ నివేదిక వెల్లడించింది. భారత్లో ముప్పై వేల కంటే ఎక్కువ జంటలు దత్తత కోసం వేచి చూస్తున్నాయి. కానీ ఏడు శాతం కన్నా తక్కువ మంది పిల్లలే దత్తతకు సిద్ధంగా ఉన్నారు. మరోవైపు దేశీయంగా దత్తత ప్రక్రియ పూర్తి కావడానికి మూడేళ్లు పడుతోంది. చట్ట ప్రకారం తల్లిదండ్రులు వదిలివేసిన వారు, అనాథ పిల్లలు దత్తతకు అర్హులు. దత్తత తీసుకోవాలనుకుంటున్న వ్యక్తులు కారా వెబ్సైట్లో నమోదు చేసుకోవాలి. అధికారులు వారింటికి వెళ్లి పరిస్థితులను అధ్యయనం చేస్తారు. అంతా బాగుందనుకుంటే దత్తతకు అంగీకరిస్తారు. కానీ దీనికి పలు సమస్యలు ఎదురవుతున్నట్లు నిపుణులు చెబుతున్నారు. అనేక శిశు విక్రయాల్లో అపహరణకు గురైన చిన్నారులుంటారు. వారి పరిస్థితి ఏంటనేది ప్రశ్నార్థకంగా మారింది. వారంతా ఎటుపోతున్నారనేది అర్థం కాని పరిస్థితి. పోలీసుల విచారణలో కొందరు పిల్లల్ని గుర్తించినా అనేక మంది పరిస్థితి అనుమానాస్పదంగానే మారింది. ఆసుపత్రుల నుంచి కనపడకుండా పోతున్న పసికందులు ఏ ముఠాచెరలో బందీగా మారారో తెలియని దుస్థితి. పిల్లల అదృశ్యంపై గతంలో హైకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది.
పిల్లలు దేశ సంపద. ఆ పిల్లల్ని మనం సరిగ్గా చూసుకుంటే, పెంచగలిగితే, మంచి పౌరులుగా తీర్చగలిగితే దేశం సుభిక్షంగా ఉంటుంది. ఈ పిల్లలు అనాథలైపోయి విక్రయింపబడి ఎందుకో అటు కాకుండా ఇటు కాకుండా ఉన్నట్లయితే దేశం యొక్క అభివృద్ధి కుంటుపడిపోవటానికి అవకాశం ఎక్కువ ఉంది. ఈ యొక్క శిశువులకి దేశం పట్ల అభిమానం కానీ దేశభక్తి కానీ లేకుండా దేశానికి వినాశకరణం కలిగించేటటువంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ దీని మీద స్పందించి తగిన చర్యలు తీసుకున్నటువంటి నేపథ్యం ఉంది. కానీ ఇది సరిపోదు. ఈ శిశు విక్రయాలు ఆపాలన్నట్లయితే మొట్టమొదటిసారిగా ఎవరైతే ముఠాలు ఉన్నారో, ఇది మాఫియా కింద జరుగుతుంది. కేవలం విశాఖపట్నం విశాఖపట్నం ప్రాంతానికి పరిమితం అయిపోలేదండి. ఈ యొక్క శిశు విక్రయాలు ఏవైతే ఉన్నాయో ఇది దేశవ్యాప్తంగా, అవసరమైతే ప్రపంచవ్యాప్తంగా జరిగినటువంటి నేపథ్యం కూడా ఉంది.
ఎక్కడో దొరికారనో లేదంటే దొరికిన పిల్లలు పేదవాళ్ళనో లేకపోతే తల్లిదండ్రులకి ఏదో జరగ కమ్మేశారని చెప్పి ఒక కోణంలో ఆలోచించినట్లయితే ఇది పూర్తి స్థాయిలోనే లోపల నుంచి దీన్ని పూర్తిగా అవగాహనలోకి వెళ్తే తప్పించి తెలియదని చెప్పి సిపి గారు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే అది ఒకరిద్దరు కాదు, దాదాపు పదుల సంఖ్యలో ఉన్నట్లు కూడా ఎవరైతే నడుపుతున్నారో ఈ డెన్ ఏదైతే ఉందో దానిపైన కూడా ఆయన స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. చైల్డ్ రైట్స్ కమిషన్ కూడా దీనిపైన సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా కారా చట్టం మీద ముందస్తుగా మనం అవగాహన కార్యక్రమాలు ఎక్కువగా విరివిగా చేపడితే ఇటువంటి అమ్మకాలను కూడా మనం నిలువరించే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఆసుపత్రులు కూడా మూలాలను కొంతమంది చెప్తూ ఉన్నారు, ఫిర్యాదులకు వస్తున్న కమిషన్ దాంట్లో చూసినట్లయితే దానిపైన కూడా చర్యలు చేపట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
పసికందుల విక్రయాలు, శిశువుల అక్రమ రవాణా వంటివి వ్యవస్థీకృతంగా సాగడం ఆందోళన కలిగిస్తోంది. అంతర్రాష్ట్ర ముఠా నెట్వర్క్తో ఒకచోట అపహరించిన శిశువును తక్కువ కాలంలోనే మరో చోటుకు చేరవేయడం, మిస్సింగ్ కేసులు బయటపడకుండా ముఠాలు చాకచక్యంగా వ్యవహరిస్తున్నాయి. దీనిని ఛేదించేందుకు ఒక దగ్గర తగిలిన తీగను కొంత కదిపితేనే డొంక అంతా బయటకొస్తోంది. అన్ని రాష్ట్రాల్లో నిఘా, భద్రతా నెట్వర్క్లు కలిసికట్టుగా ముందుకెళ్తే అంతర్రాష్ట్ర పసిపిల్లల రవాణా ముఠాల ఆట కట్టించే వీలుంటుంది. తద్వారా ఆయా బిడ్డల తల్లిదండ్రులకు గర్భశోకం లేకుండా నివారించొచ్చు. ఆసుపత్రులు, యాత్రా స్థలాలు, రద్దీ ప్రదేశాల్లో పిల్లలు అపహరించే ముఠాల పట్ల అప్రమత్తంగా వ్యవహరించడం ద్వారా ఈ తరహా ఘటనలకు ఆస్కారం లేకుండా చెయ్యొచ్చనేది నిపుణులు చెబుతోన్న మాట.